ఈ బ్లాక్ వాటర్ మొక్కలకి బిర్యానీ లాగా అనమాట. యాక్చువల్గా ఈ మధ్యన మొక్కల్ని పెంచుతా అంటే లోపల నుంచి తెలియని ఏదో మంచి ఫీలింగ్ వస్తుంది. సరే ఈ మొక్కల్ని ఎట్లయినా సరే పెంచడం నేను నేర్చుకోవాలి అని చెప్పేసి రకరకాలవన్నీ ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం ఈరోజు అన్ని పీల్ వాటర్ అనేది మొత్తం నానబెట్టుకున్నాను అనమాట. లాస్ట్ షార్ట్లో చూపించాను కదా లాస్ట్ వీక్. మండే వచ్చేసి నేను ఎప్పుడు ప్లాంట్ కేర్ అనేది కంపల్సరీ తీసుకుంటాను. సో అందుకని చెప్పేసి ఉల్లిపొట్టు ఒక 2 డేస్ బిఫోర్ నానబెట్టి ఆ 3 డేస్ అయిన తర్వాత మొత్తం వడగొట్టుకుంటున్నాను. దాంతోపాటు మనం టీ పెట్టుకుంటాం కదా ఆ పొడి వాటర్, దాంతోపాటు బనానా పీల్ అనమాట. ఇవన్నీ కూడా వడగట్టేసేసి దాని తర్వాత హ్యూమిక్ యాసిడ్ ఇదనేది చెట్లకి చాలా బాగా గ్రోత్ ఇస్తుంది. ఇది వచ్చేసి బోన్ మీల్, దానికి బలం ఇస్తుంది అనమాట మన మొక్కలకి అనేది. మొక్కలకి కూడా బలం కావాలంటే ఆలోచించండి మనం ఎంత ఎరువుల్లో వేసుకుని తింటున్నాము అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈరోజు ఈ ఫర్టిలైజింగ్ వాటర్ అయితే కనుక తయారు చేశాను, బ్లాక్ ఫర్టిలైజర్ వాటర్ అనమాట. అన్ని ప్లాంట్స్కి కూడా ఈ వాటర్ అనేది నైస్గా మంచిగా పోసేసాను అనమాట. ఆఫ్టర్నూన్ టైం కానీ మార్నింగ్ టైం కానీ నీడ ఉన్నప్పుడు ఈ వాటర్ అనేది కొంచెం ఇచ్చారనుకోండి, ఆ వాటర్ అనేది ఆ చెట్లన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. ఎండలో ఇచ్చామనుకోండి బాగా అది వేడి ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు ఇది కూడా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, రెండు కూడా హీట్ హీట్ ఉంటుంది. అందుకనే చలవ చేయటానికి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వేయండి. ఇవి నా ప్లాంట్స్ యాక్చువల్గా. అన్ని.